హాయ్ అందరికీ. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. సో వరలక్ష్మి వ్రతానికి తాంబూలం ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పీస్ ఇస్తాం కదా. సో ఇవి యూనిక్ blouse pieces అండి పద్మ బొటిక్లో. బ్రోకెట్ బ్లౌజెస్ అనమాట ఇవి. ఇవి మొత్తం బ్లౌజ్ అంతా వేవింగ్ వస్తాయి. ఇది ఆఫర్ వచ్చేసి 10 pieces 1299 free ship అండి. మొత్తం 10 పీసెస్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయండి. ఇది మొత్తం 1 మీటర్ బ్లౌజ్ అండి. సో నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, వెనకాల కూడా వేవింగ్ ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్ పీసెస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. 10 పీసెస్ అండి. 10 పీసెస్ కింద నేను ఒక 4-5 మోడల్ పిక్స్ అయితే షేర్ చేస్తాను. వీడియో లాస్ట్లో షేర్ చేస్తానండి పిక్స్ అన్నీ. అండ్ ఇంకొక డిజైనర్ బ్లౌజ్ పీస్ సెట్ కూడా ఉందన్నమాట. అది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉంటుంది, అది కూడా షేర్ చేస్తాను పిక్ వీడియో ఎండ్లో. ఇందులోనే మ్యాక్స్ అన్ని కలర్స్ కవర్ అయిపోతాయండి. Pink, blue, yellow, mustard yellow, green, red. మీకు ఈ వరలక్ష్మి వ్రతానికి పట్టు శారీస్ కలెక్షన్ కావాలన్నా పద్మ ఫ్యాషన్స్ అని చెప్పి ఇన్స్టా పేజ్లో సెపరేట్గా ఉందండి కలెక్షన్. ఒకసారి చెక్ చేయండి పేజ్ ఓపెన్ చేసి. కిడ్స్కి కూడా సెపరేట్ పేజ్ ఉందండి, Paddmaaboutique kids wear అని. అక్కడ కిడ్స్కి కావాల్సినవి అన్నీ ఉంటాయి. ఈ బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయండి, యూనిక్ లుక్ అనమాట. డిజైన్ అది కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. ఈ Paddmaaboutique page అయితే ఆగస్ట్ 1కి 4 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. అండ్ 150K followers కూడా ఉన్నారు. So 1,50,000 followers. So thank you so much for your support అండి. నేను మీకు ఈ బ్లౌజ్ పీసెస్ క్లియర్గా చూపించడం కోసం ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను, back side and front side కూడా. ఈ నావీ బ్లూ కలర్ అయితే చాలా బాగుందండి. సో అది చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా మొత్తం వేవింగ్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ అయితే కంప్లీట్గా 1 మీటర్ అయితే ఉందండి. ఒక్కో బ్లౌజ్కి ఒక్కొక్క డిజైన్ వచ్చిందనమాట. నేను ఇప్పుడు ఇక్కడ పిక్ షేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూసింది అయితే ఈ సెట్ అండి. సో నెక్స్ట్ కూడా వేరే పిక్ సెట్స్ వస్తున్నాయి చూడండి. లాస్ట్లో అయితే నేను మీకు ఒక డిజైనర్ బ్లౌజ్ పీస్ పెడతాను, దాని మీదే ప్రైస్ కూడా పెట్టేస్తాను. క్లియర్గా ఎన్ని పీసెస్ ఎంత ప్రైస్ అనేది కూడా మెన్షన్ చేస్తాను. ఇదే అండి ఎంబ్రాయిడరీ సెట్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. Thank you so much.